స్నేహితులారా, ఈ సమయాన్ని బట్టి దేవునికి వందనాలు తెలియజేస్తూ ఉన్నాను. ప్రేమపూర్వకంగా మిమ్మల్ని అందరినీ వాక్య ధ్యానంలోనికి ఆహ్వానిస్తూ ఉన్నాను. నోటి నిండా నవ్వు అనే ఆలోచనను మీతో కూడా పంచుకోవడానికి ఇష్టపడుతూ ఉన్నాను కనుక దేవుని యొక్క వాక్యమును మీరు ముగింపు వరకు ఆలకించాలని, మీ కుటుంబ సభ్యులతోనూ తోటి విశ్వాసులతోనూ ఈ వీడియో షేర్ చేసుకోవాలని, మీ ప్రార్థన మనవులు ఎట్టివైనను కామెంట్స్ రూపంలో కానీ ఫోన్ కాల్ ద్వారా కానీ తెలియజేయండి. నమ్మకంగా మీ కొరకు ప్రార్థిస్తాము. ఈ వీడియో మీ ఆధ్యాత్మిక జీవితంలో ఉపయోగకరంగా ఉంది అని మీకు అనిపిస్తే దయచేసి ఈ ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకునవలసినదిగా మనవి చేస్తూ ఉన్నాను. లేఖనము యోబు గ్రంథము 8వ అధ్యాయం 22వ వచనము. ఆయన నీకు నోటి నిండా నవ్వు కలుగజేయును, ప్రహర్షముతో నీ పెదవులను నింపును. స్నేహితులారా, నేటి మానవుని జీవితంలో డబ్బు విషయంలో అభివృద్ధి చెంది ఉండవచ్చు, సంపదలు, సౌకర్యాలు, సుఖభోగములు, సైన్స్ అండ్ టెక్నాలజీ, విలువైన వస్తువులు, పరిజ్ఞానంతో కూడినటువంటి విషయాలు, ఎన్నో ఎన్నో విషయాలను ఆయా విషయాలలో మానవుడు అభివృద్ధి చెంది ఉన్నప్పటికీ మానవుడు తన నవ్వుకు, సంతోషానికి దూరమవుతూ ఉన్నటువంటి దినాలలో మనం ఉన్నాం. అతడు ఎంత ఎదిగితే అంత ఒత్తిడి, అతడు ఎంత అభివృద్ధి చెందితే అంత మానసికమైనటువంటి శ్రమ, అతడు ఎంత ఎదిగితే అంత తీరిక లేనటువంటి జీవితాన్ని మానవుడు అనుభవించేటటువంటి వాడుగా ఉన్నాడు. నీ జీవితంలో కానీ, నా జీవితంలో కానీ, మన చుట్టూ ఉన్న ప్రజల జీవితాలలో కానీ మనస్ఫూర్తిగా నవ్వి ఎంతకాలం అవుతా ఉందో అండి. ఎన్నో మనకు వస్తువులు, సంపదలు, సౌకర్యాలు, సుఖభోగములు దగ్గరవుతా ఉన్నవి, కానీ నవ్వు అనేది చాలా దూరంగా ఉన్నటువంటి దినాలలో మనము జీవిస్తూ ఉన్నాం. ఈ దినాలు చూడండి, మన జీవితం ఎట్లా మారిపోయింది. హర్రీ బర్రీ జీవితాలు, టార్గెట్ కలిగినటువంటి ఉద్యోగాలు, నెమ్మది లేనటువంటి ప్రయాణాలు, పరిస్థితులు, విపరీతమైన ఒత్తిడి, వీటితో పాటు ఆర్థిక సమస్యలు, అనారోగ్య సమస్యలు, ఏదో ఒక సమస్యల మధ్య, కొదువల మధ్య మానవ జీవితము నలిగిపోతూ ఉంది. వీటన్నిటిని బట్టి మానవుడు నవ్వుకు, సంతోషానికి దూరమై కలవరముల మధ్య, కన్నీళ్ళ మధ్య జీవించేటటువంటి వాడుగా ఉండి నెమ్మది లేకుండా జీవితాన్ని గడుపుతూ ఉన్నాడు. నవ్వు మానవ జీవితంలో చాలా అవసరమైనటువంటిదండి. నవ్వడం ద్వారా మంచి ఆరోగ్యాన్ని మనము పొందుతాం. నవ్వడం ద్వారా మంచి మానసిక స్థితిని మనము కలిగి ఉంటాం. నవ్వడం ద్వారా మన జీవితంలో పాజిటివిటీ అభివృద్ధి చెందేటటువంటి అవకాశము ఉంది. ఇన్ని లాభాలు మేలులు కలుగజేయగలిగిన నవ్వు దూరమైనటువంటి వేళ, అది ఏ సమస్య వల్ల దూరమైందో, ఏ సందర్భం వల్ల దూరమైందో, ఏ కొదువ వల్ల దూరమైందో, ఏ కన్నీటి వల్ల దూరమైందో, నవ్వు లేక దుఃఖ ముఖముతో, ఒత్తిడి కలిగిన జీవితంతో, నెమ్మది లేని హృదయంతో ఈ భూమి మీద బ్రతుకుతున్నటువంటి వేళ జీవం కలిగినటువంటి దేవుడు మనకు అందించుచున్నటువంటి వాగ్దానాన్ని గమనిస్తే, నీ నోటి నిండా నేను నవ్వును కలుగజేస్తాను. చూడండి, ఈ లేఖనము యోబు గ్రంథంలో రాయబడి ఉందండి. ఈ లేఖనము బిల్దాదు గారు యోబు గారితో పలుకుతూ ఉన్నాడు. ఏ రీతిగానంటే, నీతిమంతుని జీవితంలో శ్రమలు ఉండవని కాదు, కష్టములు ఉండవని కాదు, కొరతలు సమస్యలు ఉండవని కాదు. అయితే నీతిమంతుణ్ణి, యథార్థవంతుణ్ణి దేవుడు వాటన్నిటి నుండి విడిపించేటటువంటి వాడుగా ఉంటాడు. ఏ శ్రమ వల్ల, ఏ కొరత వల్ల, ఏ అవమానం వల్ల, ఏ దుఃఖం వల్ల, ఏ సమస్య వల్ల నీ జీవితంలో నవ్వు దూరమైందో ఆ సమస్యను దూరపరచడం ద్వారా, ఆ కొరతను, అవమానాన్ని, ఆ బంధకాన్ని దూరపరచడం ద్వారా తిరిగి నీ జీవితంలో నవ్వును కలుగజేస్తానని దేవుడు వాగ్దానము చేయుచు ఉన్నాడు. గనుక దుఃఖంతో నింపబడిన నీ జీవితంలో వేదన, ఒత్తిడి, హర్రే బర్రే, ఎక్కడ నెమ్మది లేక బ్రతుకుతూ ఉన్న నీ జీవితంలో దేవుడు నవ్వుతో కూడిన, సంతోషంతో కూడిన జీవితాన్ని నీకు అనుగ్రహిస్తానని వాగ్దానము చేయుచున్నటువంటి దేవుడుగా ఉండినాడు.
గనుక దేవుని వైపు తిరిగి మన భారములను, కన్నీళ్లను ఆయనకు అప్పగించుకునేటటువంటి వారంగా ఉండాలి. అదే యోబు జీవితాన్ని మనము పరిశీలించినప్పుడు స్నేహితులారా, నిజమే ఆయన జీవితంలో నవ్వు, నెమ్మది దూరమైన సందర్భము ఉండింది. కానీ దేవుని మీద అతడు అమితమైన విశ్వాసాన్ని, నమ్మకాన్ని కలిగినటువంటి వాడుగా ఉన్నాడు. కనుక అతని జీవితంలో ఎంత సంపదను, ఎంత ఉన్నత స్థితిని, ఆరోగ్యాన్ని అతడు కోల్పోయినటువంటి వాడుగా ఉన్నాడు, దానికి రెండింతల ఆశీర్వాదములను దేవుడు అనుగ్రహించటం ద్వారా తిరిగి అతని జీవితంలో సంతోషాన్ని ప్రవేశపెట్టినటువంటి వాడుగా ఉన్నాడు. ఈ దినాన నీ జీవితంలో కూడా అటువంటి సంతోషాన్ని, నవ్వును ప్రవేశపెడతాడని గుర్తు చేస్తూ ఈ మాటలను ముగిస్తూ ఉన్నాను. ప్రార్థించుదము. కృపగల తండ్రి, ప్రేమగల మా దేవా, నీ పరిశుద్ధ నామమునకు వందనాలయ్యా. మరొక దినమున మీ నామమున ప్రార్థించే ఆధిక్యత అనుగ్రహించినటువంటి దేవుడు, నిజమే మా చుట్టూ ఉన్న ప్రజలము మేమందరం కూడా నవ్వుకు, సంతోషానికి దూరమై జీవితంలో ఎన్నో ఆపదలను బట్టి, కొరతలను బట్టి, అవమానములు, చింతలను బట్టి దుఃఖంతో, వేదనతో జీవితములను గడిపేటటువంటి వారంగా ఉన్నామయ్యా. మీరు ఆదరించగలరు, ప్రేమించగలరు, ధైర్యపరచగలరు, కన్నీళ్లను తుడిచి నెమ్మది సహాయములను మా జీవితంలో అనుగ్రహించగలరు. మీ కృపను దయచేసి బలహీనతలయందు బలపరిచి ఏ ఏ కుమారుడు, ఏ ఏ కుమార్తె, ఏ కుటుంబము ఈ ప్రార్థనలో ఏకీభవించుచు ఉన్నారో వారి మొరలను ఆలకించి వారి సమస్యలను అన్నిటినీ దూరపరిచి నూతన సంతోషము, నూతనమైన నవ్వు వారి జీవితాలలో కలుగజేయమని, ఏ ఏ కుమారుడు, కుమార్తె వెడ్డింగ్ యానివర్సరీ లేక జన్మదినాన్ని జరుపుకొనుచు ఉన్నారో వారి జీవితాలలో నిండు దీవెన ఆశీర్వాదములను కుమ్మరించి బలపరచుమని క్రీస్తు పేరట వేడుకొనుచు ఉన్నాము తండ్రి, ఆమెన్. తండ్రి, కుమార, పరిశుద్ధాత్మ త్రియేక దేవుని దీవెన మనకు తోడై ఉండి మనలను కాపాడునుగాక. ఆమెన్.